Learn more easy, learn more easy.
ఒకప్పుడు చిన్న అడవిలో రాము మరియు సీత అనే రెండు రామచిలుకలు నివసిస్తూ ఉండేవి. అవి ప్రతిరోజు ఆహారం కోసం దూరంగా వెళ్ళి సాయంత్రానికి తమ గూటికి చేరుకునేవి. ఒకరోజు రాము, సీత ఇద్దరు ఆహారం కోసం వెతుకుతూ వెళ్తూ ఉండగా ఒక చెట్టు కింద ఒక బంగారు రంగు గింజ కనిపించింది. ఆ గింజ చాలా మెరుస్తూ బంగారంలా అందంగా ఉంది. అది చూసిన సీత, రాము చూడు, ఈ గింజ ఎంత అందంగా ఉందో, మన గూటికి తీసుకువెళ్దామా అని అడిగింది. అప్పుడు రాము, అవును సీత, మన పిల్లలకు ఆడుకోవడానికి బాగుంటుంది, గూటిలో పెడదాం అని ఆ గింజను ముక్కుతో పట్టుకుని గూటికి తీసుకువెళ్ళి దాచేశారు. ఈ దృశ్యాన్ని కింద నుంచి ఒక కాకి గమనిస్తూ ఉంది. కాకి మనసులో, ఒరేయ్, రామచిలుకల గూటిలో బంగారు గింజ ఉంది, అది మనం దొంగలిస్తే ఎంత బాగుంటుందో అనుకుంది. అర్ధరాత్రి రాము సీత నిద్రపోతుండగా కాకి గూటి వద్దకు వచ్చి గింజను దొంగతనంగా తీసుకెళ్లబోయింది. కానీ ఆ సమయంలో గూటిలో ఉన్న గింజ నుంచి ఒక్కసారిగా చిమ్మ చిమ్మ అనే చప్పుడు వచ్చింది. కాకి భయపడి, ఇది ఏమిటి, ఇది ఎక్కడి నుంచి వస్తుంది అని ఆలోచించింది. అది గింజ కాదు, మాయా గింజ. అది దొంగల్ని అడ్డుకునే గింజ. ఆ గింజ నుంచి పెద్ద శబ్దం రావడం మొదలైంది. ఆ శబ్దం విని రాము సీత నిద్రలేచారు. రాము, ఏం శబ్దం ఇది? ఎవరో మన గింజను తాకినట్టుంది. రాము సీత ఇద్దరూ కాకిని చూశారు.
అప్పుడు కాకి ఇలా అంది, క్షమించండి రాము సీత, నేను దొంగతనానికి ప్రయత్నించాను. ఇక నుంచి నేను ఎవరి దానిని తీసుకోను అంది. అప్పుడు సీత, నువ్వు ఇలా చేయకూడదు కాకి, ఇతరులు దానిపై ఆశపడి దొంగలిస్తే ఎప్పటికీ శాంతి ఉండదు అని అంది. రాము కూడా, అవును కాకి, మనం కష్టపడి తెచ్చుకున్నదే మనకు ఆనందాన్ని ఇస్తుంది అని అన్నాడు. కాకి తలదించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
మరికొన్ని రోజులకు రాము సీత ఆ గింజను మట్టిలో నాటారు. రోజూ నీళ్లు పోసి జాగ్రత్తగా చూసుకున్నారు. కొద్ది రోజులకు అక్కడ చిన్న మొక్క మొలిచింది. కొన్ని నెలల తర్వాత ఆ మొక్క పెద్దదై అందమైన పండ్లు వచ్చాయి. ఆ పండ్లు కూడా బంగారు రంగులో మెరిసిపోయాయి. అప్పుడు రాము, సీత ఇలా అనుకున్నారు, చూడు, మనం కష్టపడి పెద్ద చేసిన మొక్క మనకు బంగారు పండ్లు ఇచ్చింది. కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయి. అది చూసిన కాకి, కోయిల మరియు ఇతర పక్షులు అన్నాయి, అవును, మీ మాటలు నిజం. దొంగతనం చేయడం కన్నా కష్టపడితే మరింత మంచి ఫలితాలు వస్తాయి అని అన్నాయి. ఆ రోజు నుంచి అడవి మొత్తం సత్యం, కష్టం మరియు ప్రామాణికత పాఠం నేర్చుకుంది. అందరూ సంతోషంగా జీవించసాగారు. ఇతరుల దానిని ఆశపడకండి. మనం కష్టపడి పనిచేస్తే ఆ కష్టం ఫలంగా మంచి ఫలితాలు తప్పకుండా వస్తాయి. అంతే పిల్లలు, మీరు కష్టపడితే బంగారు ఫలాలు మీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎండాకాలం వచ్చింది. అడవి మొత్తం మండిపోతుంది. చెట్లు వాడిపోతున్నాయి. జంతువులంతా చల్లదనం కోసం తహతహలాడుతున్నాయి. అప్పుడు మయూరి అనే రామచిలుక తెలివైన పక్షి ఒక మంచి ఆలోచన చేసింది. ఇందులో ఒక అవకాశం ఉంది. మనం చల్ల చల్లని ఐస్ క్రీమ్ తయారు చేసి అందరికీ అమ్మితే అందరికీ ఉపశమనం, మనకు ఆదాయం అని అనుకుంది. అది తీయని మామిడి, జామ, పైనాపిల్ పండ్లను తేనెతో కలిపి రుచి రుచిగా ఐస్ క్రీమ్ తయారు చేసింది. ఐస్ను పచ్చని ఆకుల్లో ప్యాక్ చేసి అందంగా విక్రయించింది. మొదట్లో కొందరే వచ్చారు. కానీ దాని రుచి చూసిన వారంతా మిగతా వారికి చెప్పడంతో వ్యాపారం బాగా పెరిగింది. అదే అడవిలో కాళీ అనే కాకి ఉండేది. రామచిలుక ఐస్ క్రీమ్ దుకాణం బాగా నడుస్తున్నదని అది చూసి ఆశతో, నాకు ఇలాంటి వ్యాపారం పెట్టాలని ఉంది, నాకేం తక్కువ అని కాళీ కూడా తనదైన ఐస్ క్రీమ్ దుకాణం పెట్టింది. మొదట మామిడి, జామ, అరటి పండ్లను ఉపయోగించి మంచి ఐస్ క్రీమ్ తయారు చేసింది. దానికి మంచి ఆదరణ వచ్చింది. కానీ కొన్ని రోజులకు కాళీకి ఇంకాస్త ఎక్కువ డబ్బు రావాలని ఆశ పుట్టింది. నిజమైన పండ్లతో చేస్తే ఖర్చు ఎక్కువ, ఇక నుంచి కుళ్ళిన పండ్లు, చీప్ తేనె వాడితే ఇంకా ఎక్కువ లాభం అని తలచింది. అదే చేసింది. ఆకృతికి మాత్రం బాగానే ఉండే ఐస్ క్రీంలను విక్రయించింది. కానీ దాని రుచి తేడా వచ్చేసింది. మొదటి వారిలా కొత్త జంతువులు వచ్చి కొనుగోలు చేయడంతో డబ్బు వచ్చింది. కానీ కొంతసేపటికే, అయ్యో దరిద్రం, ఈ ఐస్ క్రీం కడుపు నొప్పి తెచ్చింది, ఇదెక్కడ రుచి, బాగానే ఉంది అనుకున్నాం కానీ చేదుగా ఉంది అని కొన్ని జంతువులు మొరపెట్టుకున్నాయి. అంతా కాళీ వ్యాపారం మీద నమ్మకం కోల్పోయారు. కొందరు రామచిలుక దగ్గరికి వెళ్ళి చెప్పడంతో అది తెలిసి, ఇది సరికాదు కాళీ, నాణ్యత లేకుండా వ్యాపారం చేస్తే ఎప్పుడు నడవదు అని చెప్పింది. కాళీ నిందించడానికి ముందు తన పొరపాటు గ్రహించింది. తన ఆశతో తానే మోసపోయినట్టు తెలిసి రామచిలుక దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పింది. నేను తప్పుడు మార్గంలో లాభం ఆశించాను. నీ నిజాయితీతోనే నీ వ్యాపారం విజయవంతమైంది అని అనగా రామచిలుక చిరునవ్వుతో, అవును కాళీ, ఇప్పుడు నాణ్యతతో నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. అప్పుడు మన విజయాన్ని ఎవరూ ఆపలేరు అని రామచిలుక చెప్పింది. అక్కడి నుంచి కాళీ కూడా తన తప్పును సరిదిద్దుకుని నిజాయితీగా వ్యాపారం చేయడం మొదలుపెట్టింది. ఈ కథలోని నీతి: అధిక లాభం కోసం తప్పు మార్గాన్ని ఎంచుకుంటే ఆ వ్యాపారం నిలవదు. నాణ్యత, నిజాయితీతోనే స్థిరమైన విజయాన్ని సాధించాలి.
గోకులం అంటేనే గోవులు. ఆ ఊళ్ళో ఎటు చూసినా ఆవులే. ఆ ఆవుల మధ్యలో కృష్ణుడు పెరుగుతున్నాడు. కృష్ణుడికి పశువులంటే చాలా ఇష్టం. వాటిని గోకులం పొలాల్లోకి మేతకు తీసుకువెళ్ళడం, వాటితో ఆడుకోవడం వాడికి రోజువారీ పని. ఒకరోజు కృష్ణుడు తన స్నేహితులతో కలిసి ఆవుల మందతో అడవిలోకి వెళ్ళాడు. గోవులు పచ్చిక మేస్తుంటే పిల్లలు ఆడుకుంటున్నారు. కృష్ణుడుకు ఎప్పుడూ ఏదో ఒక కొత్త అల్లరి ఆలోచన వస్తూనే ఉంటుంది కదా. ఈసారి వాడికి గోవుల కొమ్ములకు రంగులు వేయాలి అనే ఆలోచన వచ్చింది. ఏయ్, మనం ఆవుల కొమ్ములకు రంగులు వేద్దామా అని తన స్నేహితులను అడిగాడు. పిల్లలకు ఆ ఆలోచన చాలా నచ్చింది. అవును, చాలా బాగుంటుంది అని అరిచారు. వెంటనే అందరూ రంగులు మరియు పువ్వులు సేకరించడం మొదలుపెట్టారు. కృష్ణుడు ఒక పెద్ద సాధువైన ఆవు దగ్గర వెళ్ళాడు. దాని పేరు కపిల. కృష్ణుడు కపిల కొమ్ములను పట్టుకుని, కపిల, ఈరోజు నిన్ను అందంగా తయారు చేస్తాను అన్నాడు. కపిల కూడా కృష్ణుడి మాటలు అర్థమైనట్టు తల ఊపింది. కృష్ణుడు తన చిట్టి చేతులతో కపిల కొమ్ములకు రంగులు అద్దాడు. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రకరకాల రంగులు ఆ కొమ్ముల మధ్యలో పూలదండలు కూడా వేలాడదీశాడు. మిగిలిన గోపబాలురు కూడా తమకు నచ్చిన ఆవుల కొమ్ములకు రంగులు వేసి పూలతో అలంకరించారు. ఆ గోవుల మంద చూడడానికి ఒక రంగుల ఉత్సవంలా తయారైంది. గోవులు రంగుల కొమ్ములతో అటూ ఇటూ తిరుగుతుంటే పిల్లలు చప్పట్లు కొడుతూ కేరింతలు కొట్టారు.
కృష్ణుడు కపిల కొమ్ములను పట్టుకుని గంతులు వేశాడు. అమ్మా, నువ్వు నిజంగా అందగత్తెవి అన్నాడు. కపిల కూడా కృష్ణుడిని ప్రేమగా నాకింది. అప్పుడు సాయంత్రం అయ్యింది. గోవులు ఇంటికి తిరిగి వెళ్ళాలి. మందను తీసుకుని కృష్ణుడు, గోపబాలురు ఊరిలోకి ప్రవేశించారు. గోవులు రంగురంగుల కొమ్ములతో, మెడలో పూలదండలతో వస్తుంటే ఊరి ప్రజలంతా ఆశ్చర్యపోయారు. అయ్యో, ఈ గోవులకు ఏమైంది అని కొందరు భయపడ్డారు. అందంగా ఉన్నాయే అని కొందరు ఆశ్చర్యపోయారు. యశోదమ్మ చూసి బిగ్గరగా నవ్వింది. ఈ అల్లరి కృష్ణుడి పని కాక మరెవరిది అని అనుకుంది. కృష్ణుడు పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా చూసావా, మన గోవులను ఎంత అందంగా తయారు చేశానో అన్నాడు. యశోదమ్మ కృష్ణుడిని ముద్దు పెట్టుకుని, అవును నా కన్నా, నువ్వు చేసే అల్లరి కూడా అందంగానే ఉంటుంది అంది. ఆ రోజు రాత్రి రంగుల కొమ్ముల గోవుల గురించి గోకులంలో అందరూ చెప్పుకున్నారు. కృష్ణుడు అల్లరి, గోవుల పట్ల వాడి ప్రేమ, స్నేహం అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కథలోని నీతి ప్రకృతి పట్ల ప్రేమ, గోవులు, పచ్చిక, చెట్లు ఇవన్నీ కృష్ణుడు జీవితంలో భాగం. ప్రకృతిని ప్రేమించడం, గౌరవించడం చిన్నతనం నుంచి అలవర్చుకోవాలి.
Subscribe, like. Thanks for watching.